సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 26 రోజులే. సోగ్గాడు స్పెషల్ 24వ భాగం. సోగ్గాడు చిత్రం షూటింగ్ లో శోభన్ బాబు గారి మరపురాని జ్ఞాపకాలు ఆయన మాటల్లోనే చూడండి. కృష్ణా జిల్లా కోలవెన్ను గ్రామంలో సోగ్గాడు చిత్రం షూటింగ్ జరుగుతుండగా కొన్ని వేల మంది జనసందోహం మా చుట్టూ ఉన్నారు. సుమారు 80 ఏళ్ల వృద్ధురాలు వంగిపోయిన నడుముతో తెచ్చిపెట్టుకున్న ఓపికతో జనాన్ని నెట్టుకుంటూ రోసుతూ రొప్పుతూ వచ్చి నా చేతులు తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుని, నాయనా నిన్ను చూడాలని శాన్నాళ్ళ నుండి అనుకుంటుండా, ఇన్నేళ్లకు చూశాను, నూరేళ్లు చల్లగా ఉండు అని చెబుతూ ఎలా వచ్చిందో అలానే జనాల్లోకి మాయమైపోయింది. అందరూ నా ముఖంలోకి చూశారు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎప్పటికీ మరువలేను ఆ మధుర వాక్కులు, ఆ చల్లని తల్లి దీవెనలు. ఆ మాటలు నాకు కొన్ని కోట్ల మూటల వరాలు. మండపేటలో సోగ్గాడు చిత్రం షూటింగ్ జరిగేటప్పుడు ఒకరోజు తెల్లవారుజామున కోడి కూడా సరిగ్గా కోయలేదేమో, మసక మసకగా ఉన్నది ఆకాశం. ప్రొద్దున్నే షూటింగ్కి రెడీ కావాలనే ప్రయత్నంలో లేస్తూ కిటికీలోంచి చూశాను. చుట్టూ కొన్ని వేల మంది జనం, తండోపతండాలు, ఇసుక వేస్తే రాలనంత జనం అంత ప్రొద్దున్నే వచ్చేశారు. ఆశ్చర్యపోయాను. అక్కడ నా ఒక్కడి షూటింగ్ ఉంది ఆ రోజు, మరే ఇతర ఆర్టిస్టుకు అక్కడ షూటింగ్ లేదు ఆ రోజు అని తెలిసి కూడా అంత జనసందోహం ఎలా తరలి వచ్చిందో తలుచుకుంటే ఒళ్ళు జలతరిస్తుంది. ఏమిచ్చి వారి రుణం తీర్చుకోగలనా అనిపిస్తుంది.